నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివరుద్ర సాధు స్వామీజీ. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
అమ్మా నమస్కారం తల్లి.
గురువుగారు, చాలామంది భార్యాభర్తలు పెళ్లి తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్న తర్వాత తప్పటడుగులు వేస్తున్నారు.
అవును తల్లి.
ఇలాంటివి రోజు రోజుకి చాలా ఎక్కువగా చూస్తున్నాం మనం, పెరిగిపోతూనే ఉన్నాయి ఇలాంటి సంఖ్య అనేది. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయడం సాధ్యం కాదంటారా గురువుగారు?
ఖచ్చితంగా. మీరంటున్న సమాజంలో ఈ ప్రశ్నకి విలువైన సమాధానాలు మనం చాలా విధానంగా మాట్లాడవచ్చు. తప్పటడుగులు అంటే మ్యాక్సిమం మాట్లాడేది వాళ్ళు చెడు మార్గం అనేది ఎక్కడి నుంచి మొదలైంది?
చెడు మార్గంలో.
ఫైనాన్స్. బాగా గమనించి వెళ్తే డబ్బుల గురించి తప్పితే ఏ స్త్రీ తన శరీరాన్ని తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వదు. కూటి కోసమే. డబ్బులంటే మళ్ళీ లక్షలు సంపాదించేసో లేకపోతే బిల్డింగ్లు కట్టడానికి కాదు, కేవలం కూటి కోసము, కన్న పిల్లల కోసం తప్పితే ఏ స్త్రీ కూడా శరీరానికి అలా వెళ్ళదు. ఒక విషయం, తప్పటడుగులు భార్యాభర్తలు ఎందుకు జరుగుతుంది అంటే అమ్మ, ఒకటి మనం స్పష్టంగా గమనించాల్సింది ఏంటంటే, ఒక భర్త ఒక భార్య శారీరకంగా బాగుంటేనే సంసారం బాగుంటుంది అనేది నానుడిలో ఉన్నాయి. దానికి మన శాస్త్ర గ్రంథాల్లో ఈ అజంతా ఎల్లోరా శిల్పాలల్లో అవన్నీ రాసి కూడా ఉంటాయి, చిత్రాలే ఉంటాయి, డైరెక్ట్ శిల్పాలే ఉంటాయి.
శిల్పాలు.
ఏ విధంగా ఉండాలంటే దాని విలువ ఎలా చెప్పుకోవాలంటమ్మా, ఇక్కడ తప్పటడుగులు పెళ్ళైనాకనే చేస్తున్నారు అనడం అధర్మమైన ప్రశ్న. ధర్మమైన ప్రశ్న ఏంటంటే అమ్మ, అసలు ఎందుకు చేస్తున్నారు? పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, ఆడవాళ్ళు, ఒంటరిగా ఉండేవాళ్ళు, కొందరు వ్యక్తుల ద్వారా మీరు అడిగిన ఈ ప్రశ్నకి ఒక రూపం వచ్చింది. మగవాడు బాగా బానిస దేనికైతున్నాడు ఈ మధ్య అంటమ్మా, తాగడం. తాగిన తర్వాత ఈ సిగరెట్స్, ధూమపానాలు, బిచ్చలవిడితనం.
వ్యసనాలు.
ఒక్కటి నువ్వు బాగా గమనించి చూడమ్మా, ఒక భర్త ఒక భార్య, ఒక భార్య ఒక భర్త ఏం ఆశిస్తాడో తెలుసా అమ్మా? ఒక భర్త గురించి భార్య ఏం ఆలోచిస్తుంది? చాలా సింపుల్గా నన్ను పట్టించుకోడు అని అంటే ఏ విధంగా పట్టించుకోవాలి? తిన్నవా, ఉన్నవా, ఇంక ఇంట్లో ఏ విధంగా ఈ చూసే ఏమైనా నెలకి కావాల్సిన వసతులు చూసుకోవడమా, ఈ బాధ్యత చూసుకొని ఇక్కడికి ఒక వారానికో లేకపోతే నెలకు తిరగడం, ఇంతకు మించి ఓ స్త్రీ అయితే ఇంకేం ఆలోచించదు. 7 వారాలు నగలు అడిగేటోళ్ళు ఉన్నారు అమ్మ ఇప్పట్లో? లేరు. 7 రోజుల్లో ఒకరోజు తిప్పమనేటోళ్ళు ఉన్నారు. ఆ విషయం అని ఈ మగవాడు తెలుసుకోలేకపోతున్నాడు. ఒకటి, ఈ మగవానికి చెప్పేటోళ్ళు కూడా లేరమ్మా, అదొక పెద్ద సమస్య ఇక్కడ. తల్లిదండ్రులు కూడా చెప్పేటోళ్ళు లేరు ఈ రోజుల్లో. నన్ను కోపంగా చూసింది అని అంటాడు. ఆయన కోపంగా ఎందుకు చూస్తుంది? భార్య గురించి చెప్తే ఈయన ఎట్లా నమ్ముతాడు? అలా ఆడపిల్ల గురించి తక్కువ అంచనా వేయడం మొదలుపెట్టారు. ఒక విషయం అమ్మ, ఒక స్త్రీ తప్పు చేస్తుంది అనడానికి గల ముఖ్యమైన విషయం, ఇంట్లో నీవు వెలిగించాల్సిన దీపాన్ని వెలిగించకపోతే మరి కన్న పిల్లలు ఎక్కడికి పోవాలి? అదే నువ్వు బాగా వ్యసనపరుడై అప్పులు చేసి అదే ఇంటికి వచ్చి ఈమెని ఇష్టమున్నట్టుగా చెడు చెడు మాటలు మాట్లాడితే సమస్యకి నువ్వు సమస్య అయిపోయినావు. అక్కడ ఒక స్త్రీకి ఈ భర్త రాను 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 ఏమైపోయాడు తెలుసా అమ్మ?
హ్మ్.
ఈ పిల్లలతో పాటు ఈయన కూడా ఒక పిల్లగాడు అయిపోయాడు. ఇక డబ్బులు, ఇల్లు, సంసారం ఈయనకు కూడా ఇవ్వాలి.
హ్మ్.
50 50 ఈయనకు 100. అలా చేసేటోళ్ళు ఎంతమంది లేరు తల్లి.
ఉన్నారు.
మళ్ళీ ఈమె ఇచ్చిన 100 దాగొచ్చే కొట్టేటోడు.
<chuckles>
అలాంటి సమాజాన్ని గురించి మీరు అడిగిన ఈ ప్రశ్న, స్త్రీ తప్పటడుగులు ఇప్పటివరకు వేయలేదమ్మా.
హ్మ్.
కేవలం కూటి కోసం, ఇంటి కోసమే వేసింది.
హ్మ్.
అలాంటి స్త్రీ తప్పు చేసిందని ధర్మశాస్త్రాల్లో రాసి లేదమ్మా.
హ్మ్.
అది తప్పు అని రాసిన, ధర్మం అని రాసిన వారికి పెన్ను పట్టుకునే ధైర్యం ఇంకా రాలేదు, రాదు కూడా.
హ్మ్.
ఎందుకంటే కూటి కోసమే చేస్తున్నా అని చెప్పేసేసి ఎన్నిసార్లు ఎంతమంది స్త్రీలు ఎన్ని సందర్భాల్లో ఎన్ని బాధలు పడలేరు.
హ్మ్.
పైశాచిత్కానికి నన్ను సుఖపెడతలేడు నా మగవాడు అని చెప్పేసి ఆడది ఎప్పుడు వెళ్ళలేదమ్మా బయటికి.
హ్మ్.
మీరన్నా 5% 10% మంది చాలా తక్కువ, అది వేరు లెక్క. 90% నా ఇంటి ఆడపిల్లలు కానీ, ఈ సమాజంలో ఉన్న ఆడపిల్లలు కానీ, ఏ దేశంలో ఉన్న ఆడపిల్లలు కానీ ఒక ఆలోచన అనే దాంతో తప్పితే డబ్బు కోసం పోవట్లేరు.
హ్మ్. హ్మ్.
తప్పు. పొద్దున పోతే సాయంత్రం వచ్చే భర్త తాగే వస్తున్నాడే కానీ ఏమైనా తెస్తున్నాడా అమ్మ?
హ్మ్.
తెస్తలేడు తల్లి. మీకు ఇంకో విషయం ఏంటంటే అమ్మ చెప్పేది, ఈ భర్త ఏం తెస్తున్నాడో, ఈ భార్య ఏం చేస్తుందో పిల్లలు కూడా చూస్తున్నారమ్మా.
హ్మ్.
We are not giving hopes to the future, we are giving only simple pressure, communication heavy చేస్తున్నాం.
అవును.
డబ్బులు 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 గొడవ. ఆ కిరాయి అనేది ఎవరు కనిపెట్టారో కానీ నెల తిరిగేలోపు కట్టేస్తామా?
హ్మ్.
ఈ ఆడపిల్ల ఎక్కడ పోతుందమ్మా? వచ్చినవాడు ఇంట్లో ఉన్న ఆడపిల్లని అడుగుతాడు కిరాయి అనో రెంట్ అనో, నీవు పోయినవాడు ఎన్నో ఉంటావు.
హ్మ్.
ఎంత అవమానం ఫీల్ అవుతుందా అమ్మాయి, ఎంత చిన్న చూపు అనిపిస్తుంది.
అవును. అవును.
మళ్ళీ అందులో రిస్ట్రిక్షన్స్, 10,000 కట్టాలి.
హ్మ్.
అలా ఎందరో ఆడపిల్లలు కూటి కోసమే తప్పితే ఎక్కడ కూడా చెడుగా కావాల్సుకొని ప్యాషనేట్గా పోతలేరమ్మా.
హ్మ్.
ఒక్క మాటలో గమనించి చూడమ్మా, 90% మందిని పక్కన పెట్టి 10%లో నువ్వన్న ఈ చెడు మార్గం ఎత్తుకున్న వాళ్ళు ఎంతమంది సుఖభోగాలు అనుభవించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఎక్కడ లేని రాజ్యాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు చెప్పమ్మా.
హ్మ్.
ఎక్కడో ఇద్దరు ముగ్గురే చూసావు కానీ ఈ 95% 99% నాకు తెలిసి లేరమ్మా.
హ్మ్.
బాధలు ఎలా చెప్తారంటే, ఇప్పుడు 3 పూటలు తిండి అయితే తినక తప్పదు మానవుడు, పిల్లలకైతే తప్పదు కదా.
హ్మ్.
ఏ స్త్రీ కూడా ఇంకో విషయం బాగా గమనించాల్సింది, పిల్లలు ఇల్లు ఉన్న స్త్రీ తప్పితే ఒంటరిగా ఉన్న స్త్రీ నువ్వన్న తప్పుడు పని చేయదు.
హ్మ్.
రాసి పెట్టుకోండి, కావాలంటే మళ్ళీ మనం ఎంక్వైరీ చేయవచ్చు. ఎక్కడన్నా పోయి కూర్చొని అడుక్కుంటుంది, తింటుంది. ఎవరో ఒకరు పెట్టరా?
<giggles>
పెట్టలేనిది ఆ పిల్లలకే చూయించాల్సింది ఆ ఇల్లు.
హ్మ్.
నెల తిరగగానే 15-20 వేల ఖర్చా, మరి ఏం చేయాలి వీళ్ళు? అలా చెడుగా పోతున్నావా అన్న సమాజం ఉన్నది, లేదని కాదు. ఇందులోనే ఆ వాటన్నింటినీ గెలిచే కష్టపడే తరుణం ఉన్న స్త్రీలు ఉన్నారు ఇక్కడ.
అవును.
మీరు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్తున్నా, కూటి కోసమే తప్పితే వాళ్ళు ఎక్కడ శారీరక సంభోగాలకి వెళ్ళట్లేరు, వాళ్ళ యొక్క మానసిక స్థితిగతులు గెలవడానికి వెళ్తున్నారు. ఇంకోటి, ఇదే స్త్రీలు ఇదే ఆడవాళ్ళు కష్టపడి కూడా సంపాదించి ఇల్లుడు కాపాడుతున్న వాళ్ళు వందల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు, కోట్లల్లో ఉన్నారు మన దగ్గర. అలా కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు కదమ్మా. కాకపోతే ఏ కష్టం చేసినా సమాజంలో వచ్చే ఒకే ఒక్క మాట, ఆడపిల్ల పనికి ఊరికే పోతుందా అన్న ఈ వక్రీకరించిన బుద్ధి చాలా చెడ్డదమ్మా. కష్టపడిన ఆడదానికి నీవు తప్పు చేస్తున్నావు అని చెప్పి ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు. నువ్వు బాగా గమనించు, ఇంట్లో వాళ్ళే చెప్తున్నారమ్మా, తప్పు చేసింది, తప్పు చేసింది, తప్పు చేసింది.
అవును.
ఏం తప్పు చేసిందయ్యా? నువ్వు 40,000 సంపాదించావు, ఈమె 40,000 సంపాదించి ఊర్లో నుంచి వచ్చింది, అదే 40,000 జీతం తెచ్చింది కదా. పనికి పోవద్దంటే మరి నువ్వు 50,000 తెస్తే 60,000 తెస్తే పనికి ఎందుకు పోతుందమ్మా? పోదు కదా. నీ దగ్గర బలహీనత ఉండడం చేత ఆవిడ బలం ఏర్పడిందంటే దాన్ని ఊరంతా సమాజం అంతా చెడు చేస్తుంది. పచ్చ కామర్లోడికి లోకమంతా పచ్చదే, ఒక కామాంధుడికి చీరగట్టిన చెట్టు కూడా కామంతోనే కనబడుతుంది. ఆ సమాజంలో ఉన్నాం ఇక్కడ మనం. చూడగానే చెప్పు తీసుకొని కొట్టే రోజు వస్తే నువ్వన్న సమాజం పెళ్ళైనాక ఎందుకు మారుతున్నారు కాదు, ఆడవాళ్ళు చాలా మారిపోయారు గురువు గారు అని అడగాలి మీరు. అది లేదమ్మా ఇక్కడ.
<laughs>
బలహీనతలో అంటే ఇల్లు గెలవాలి మొదట. భర్త ముఖ్యమైన పాత్ర తల్లి ఇక్కడ. మగవాడు చాలా ముఖ్యమైన ఆడపిల్ల విషయంలో మగవాడు చాలా ముఖ్యమైన పాత్ర. అడుగు బయట పెట్టని నేను చూసుకుంటా, నువ్వు ఎలా అయినా నేను రాళ్ళు కొట్టొస్తా, కూలీ చేసి వస్తానంటే ఆ ఆడపిల్ల ఇల్లు ఎంత స్వర్గం కాదమ్మా. అలా లేదు ఇక్కడ.
అవును.
మీ నాన్న ఇచ్చాడా, మీ అయ్యి ఇచ్చాడా, ఎన్ని గొడవలు కావు తల్లి కట్నం గురించి.
అవును.
ఎవరి కట్నం గురించి ఎవరు ఆశపడాలమ్మా?
హ్మ్. <laughs>
మనం కష్టపడే దాని మీదే మనకు హక్కు లేని సమాజంలో ఎవరో తల్లిదండ్రి ఎన్ని చెమటలు కార్చి ఉండొచ్చు.
అవును.
దాని మీద ఆశపడి నువ్వు కాలు మీద కాలేసుకొని తింటూ ఉంటే అన్నం అరుగుతుంది, కానీ ఇక్కడున్న మైండ్ తిరుగుతుందా తల్లి?
హ్మ్.
అది తిరిగిన రోజు నువ్వు మొగాడివి అవుతావు, అది తిరుగుతున్నప్పుడు నీ ఇల్లు సంసారం అవుతుంది.
హ్మ్.
అది తెలుసుకోనన్ని రోజులు నీవన్న కూటి కోసం మనమన్న ఈ సమాజం పరిగెడుతూనే ఉంటుందమ్మా.
ఓకే.
దాన్ని ఆపాలి అని అంటే తరాలు మారాలి, పరమాత్ముడు రావాలి.
హ్మ్.
ఎన్ని మరణాలు అయితే లేవు, అయినా మారుతున్నామా?
అవును.
తినే తిండి ఏమో, అరటిపండు తినకూడదు చనిపోయాడంట, అరటిపండే.
<laughs> ఆ!
ఇన్ని చేస్తున్నా మారతలేమంటే ఎన్ని హింట్లు ఇస్తున్నాడు దేవుడు.
అవును.
మంచితనం రావాలమ్మా.
హ్మ్.
మార్పు మొదలవ్వాలి.
మార్పు రావాలి, సమాజం బాగుపడాలి, ఆడపిల్లలు కాపాడబడాలి.
అయితేనే సమాజం బాగుపడుతుంది. హ్మ్.
పాపం ఏడుస్తూ ఉంటే బాధ అవుతుంది. ఆడపిల్లలు వచ్చి ఇలా ఉంది అలా ఉంది, ఏం చేస్తున్నాడు, ఏం చేస్తలేడు, తాగొస్తాడు స్వామి, ఓ ఆయన అలా ఉంటాడు, ఎందుకమ్మా మరి చూసేటప్పుడు పెళ్లి చేసుకోలేమంటే ఆయనకి నేను పెళ్లి చేసుకునేటప్పుడు పెద్ద ఉద్యోగం ఉండే స్వామి అంటారు.
హ్మ్. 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 <chuckles>
మళ్ళీ ఈవిడ మీద దరిద్రం పెడతారు. నేను అడుగు పెట్టగానే అంటే వీళ్ళు ఇల్లు నాశనం అయిందట, 7 వారాల రాజు అయినా అన్నట్టు చెప్తారు.
పోయింది.
అబద్ధం అలా చెప్పకూడదు.
హ్మ్.
నీలో ఉన్న ఆ బలహీనతని అవతల వ్యక్తి మీద తోయొద్దు.
తొయ్యొద్దు.
కష్టపడితే రాదా తల్లి. ఆడ నించొని నువ్వు రోడ్డు పైన నించొని ఏది చిన్న వ్యాపారం పెట్టినా నడవదా అమ్మా?
అవును.
ఎలాంటిది వెంకటేశ్వర స్వామికి తప్పలేదు అప్పు అడుక్కోవడం.
హ్మ్.
మానవులం మనం ఎంత సాధించి కొండెక్కలేడా నా తండ్రి?
అంతే.
ఈరోజు కడతలేమా కోట్లు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి?
అవును.
భగవంతులకే తప్పలేదు తల్లి.
హ్మ్.
మన మానవులం ఎంత కష్టపడకపోతే వస్తుందా?
అంతే.
నిన్ను నమ్మిన స్త్రీని బాగుపరచకపోయినా పర్లేదు, బాగా చూసుకుంటే చాలు.
హ్మ్.
ఇక్కడ బొట్టు పెట్టి ఊరంతా చూపించుకుంటుంది నా పరమాత్ముడు నా మొగుడు అని. ఆ బొట్టును చెరిపేసే ధైర్యం ఎలా ఉంటుందమ్మా?
హ్మ్.
చెరపకూడదు అది. సుఖభోగాలు సౌభాగ్యం ఇవన్నీ పరమాత్ముడు రాశాడు.
హ్మ్.
ఆడపిల్లని నోట్లో బట్టలు పెట్టేసి కుక్కేసి కొట్టి చంపుతున్న సమాజంలో ఉన్న మనము ఒక్క ఈ రక్తపు మాంసం ముద్దకు బాధ కాదా అమ్మా?
అవును. అవును. అవును.
ఎక్కడి నుంచి ఉంది సమాజం?
<chuckles>
మగవాడి పొరపాటు చాలా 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 వక్రీకరించి వెళ్ళాలి ఇందులో.
హ్మ్. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.